Happy birthday to you. Happy birthday to you. Happy birthday, ooh, happy birthday to you. Happy birthday to you. Happy
Hi friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా. గత నాకు తెలిసి ఒక టూ మంత్స్ నుంచి మన వీడియోస్ అయితే నేను వీడియోస్లో అప్లోడ్ చేయలేకపోతున్నా, షార్ట్స్ మాత్రమే పెట్టగలుగుతున్నా. మీరందరూ అర్థం చేసుకుంటారనుకుంటున్నా. ఏంటంటే ఎండాకాలము ఎండాకాలము చాలా ఎండలు ఉన్నాయి. అన్నదానాలు అయితే ముమ్మరంగా ఒక్కరోజు కూడా ఖాళీ లేకుండా మనకు దాతల సపోర్ట్తో కార్యక్రమాలు జరుగుతున్నాయి. మీకు తెలుసు కదా, మనది నిత్య అన్నదానం జరుగుతుంది. అయితే ఎండలకు పని చేస్తూ ఇంకా ఇంట్లో పని చేసుకొని అక్కడ అప్లోడ్ చేయడంలో నాకైతే కొంచెం అలసటగా ఉండేదన్నమాట. కొంచెం ఎక్కువ రెస్ట్ తీసుకున్నాను ఫ్రెండ్స్, నాకు కూడా కొంచెం ఆరోగ్యం సహకరించకపోవడం వల్ల. ఇక నుంచి వీడియోస్ అయితే రెగ్యులర్గా అప్లోడ్ చేస్తాను. తప్పకుండా మీరు ఇదివరకు ఎలాగైతే ఆదరించారో అలానే ఆదరించండి. మన నిత్యాన్నదానంలో చాలా పేదవారు, కొంచెం జ్ఞానం లేకుండా, అంటే జ్ఞానం ఉన్న వారైతే ఎలాగో వాళ్ళ ఇళ్ళలోనే ఉంటారు కదా, రోడ్ల పక్కనే ఆవాసం ఏర్పాటు చేసుకుంటూ ఎండకు వానకు చూస్తున్నారు కదా, ఆమె జోల విడిచిపెట్టదనమాట. ఆమె బట్టలు ఉంటాయి దాంట్లో, రోడ్డు మీదనే పబ్లిక్ టాయిలెట్స్ దగ్గరనే వాళ్ళు స్నానాలు చేయడము. మనము ఈ సర్వీస్ కూడా చేస్తామన్నమాట. పబ్లిక్ టాయిలెట్స్ దగ్గరికి బట్టలు, సోప్స్ అవి తీసుకెళ్ళి అక్కడ ఎవరుంటే వాళ్ళకి ఇచ్చి స్నానాలు చేసుకోమని చెప్పి ఇంకా వాళ్ళు రోడ్ల మీద ఉంటారు. కొందరైతే వీళ్ళు వలస కూలీలు, డైలీ లేబర్ ఉంటారు కదా, రోజువారీ కూలీలు కొందరు లోకల్లో ఉండేవాళ్ళు, కొందరు దూర ప్రాంతాల నుంచి వలస వచ్చి ఇక్కడ కూలీ చేసుకొని వెళ్ళి వాళ్ళ కుటుంబాలను పోషించుకునే స్థితిలో ఉండేటువంటి వారు వస్తుంటారు. ఇంకా ఇటు ఎండ ఇప్పుడైతే స్టార్ట్ అయింది, వర్షాకాలం స్టార్ట్ అయింది. ఈరోజు స్పెషల్ ఏంటంటే తను మా టీచర్ గారు, మన గురుదక్షిణ సంస్థ పెట్టుకోవడానికి ముఖ్య కారకులు. దానికి చాలా స్టోరీ ఉంది, ఎప్పుడైనా మీకు ఒక స్పెషల్ వీడియో చేసి కూడా పెడతాను. ఇంకా మన యానివర్సరీ త్రీ ఇయర్స్ కంప్లీట్ అయ్యి ఫోర్త్ ఇయర్ జూన్ సిక్స్త్ వచ్చింది, ఫిఫ్త్ వచ్చింది. మా టీచర్ వాళ్ళ చిన్న బాబు తమ్ముడు చందుది పుట్టినరోజు. తన పుట్టినరోజు మన యానివర్సరీ ఒకటే అవడంతో చాలా హ్యాపీ అనమాట. మా టీచరు సమక్షంలో తన కుమారుడు తమ్ముడు చందు పుట్టినరోజు ప్లస్ నా యానివర్సరీ ప్రోగ్రామ్స్ జరగడం నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. మా టీచర్ కూడా అదే సెంటిమెంట్గా తప్పకుండా ఈ కార్యక్రమంలో పాల్గొంటుంది అనమాట. నన్ను ఎంకరేజ్ చేసినట్టుగా ఉంటుంది. ఇంకా కుమారుని పుట్టినరోజు వేడుకలకు స్వయంగా అన్నదానంలో పాల్గొన్నట్టు ఉంటుంది అనే ఆలోచనతో తను కూడా చక్కగా వస్తుందన్నమాట. మనం రోజు చేసే అన్నదానాలలో ఇచ్చే భోజనాలతో పాటు స్పెషల్గా పరమాన్నం కూడా ఇవ్వడం జరిగింది. తమ్ముడిని మీరు అందరూ బ్లెస్ చేయండి. చందు అయితే అమెరికాలో ఉంటున్నాడు. తను మంచిగా అభివృద్ధి చెందాలని, మంచి ఆరోగ్యం కలిగి అనేక మందికి స్ఫూర్తిగా నిలవాలని మీరు అందరి ఆశీస్సులు ఇవ్వండి. హ్యాపీ బర్త్డే నాన్న చందు.